విశాఖలో ప్రచారంలో దూసుకుపోతున్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. ఎక్కడికెళ్లినా ప్రజలు అభిమానంతో స్వాగతం పలుకుతున్నారన్నారు ఝాన్సీ. ఎంపీగా గెలిపిస్తే వైజాగ్ ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెడతానంటున్నారు. విద్య, వైద్యానికి వైసీపీ ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ప్రజల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు బొత్స ఝాన్సీ.
విశాఖ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థి బొత్స ఝాన్సీ మనతో ఉన్నారు. ఆమె గతంలో రెండుసార్లు ఎంపీగా చేశారు. ప్రస్తుతం విశాఖ లోక్సభ ఎంపీగా మరొకసారి ఆమె తమ తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. మేడం నమస్తే.
ఉత్తరాంధ్రలో విశాఖపట్నం అనేది ఒక హార్ట్ లాంటిది. ఖచ్చితంగా ఇది ఏదైతే కేవలం ఉత్తరాంధ్రకే కాదు, ఈరోజు విశాఖపట్నం అనేది ప్రపంచంలోనే ఈవేళ ఏషియాలో అతి వేగంగా డెవలప్ అవుతున్న సిటీగా ఈరోజు ఐడెంటిఫై చేసింది.
విశాఖ చాలా ప్రాధాన్యత ఉన్న నగరంగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. రాష్ట్రంలో ఉన్న ఏకైక మెట్రో, అన్ని నగరాలతో పోలిస్తే కీలకమైన నగరం. సో అందరి దృష్టి దీని మీద ఉంటుంది. రాజకీయ పార్టీలు కూడా, మీరు అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, దీన్ని ఖచ్చితంగా ఎలాగైనా ఇక్కడ జెండా ఎగరేయాలని ఉంటుంది. సో మీ అభ్యర్థిత్వాన్ని ఎంచుకోవడం వెనుక ఏం బలం, మీ బలాలు ఏంటి ఏంటి అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఈరోజు వెల్ఫేరు డెవలప్మెంట్ అది మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నవి. ఒకప్పుడు ఉండే పరిస్థితులు ఈ రోజున్న పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు మెయిన్గా ఎడ్యుకేషను, హెల్త్ ఆ రెండింటిని కూడా ఈరోజు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్లో తీసుకుని చేయటం, దానిలో భాగంగానే ఈరోజు అవసరమైన విద్య ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి ఈరోజు ప్రొఫెషనల్ వరకు, అలాగే విదేశీ విద్య వరకు ప్రతి పేదవాడికి కూడా వీళ్ళు విద్య అందాలని ఆలోచనతో నాడు నేడులో స్కూల్స్ చూడండి, అటు కాలేజ్ చూడండి, హాస్టల్స్ చూడండి, అలాగే దీనికి సంబంధించిన ఐఐఎం లాంటి వాటిని కూడా దానికి అవసరమైన దాన్ని ఈరోజు తీసుకొచ్చి దానికి అవసరమైన ముందు స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి అవన్నీ ఇస్తేనే అక్కడ జరుగుతుంది.
మొత్తం మీద ఒక అసాధారణ మహిళగా బొత్స ఝాన్సీ గారిని చూడాల్సిన నేపథ్యంగా మనకు కనిపిస్తుంది. తన ప్రత్యర్థి ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి ఏ ఉద్దేశంతో విశాఖకు వచ్చారు, వ్యాపార కార్యక్రమాల కోసం వచ్చారు, కానీ మేము ఇక్కడ వ్యాపారాలు కానీ ఏమీ లేవు, కేవలం ప్రజాసేవ కోసమే వచ్చారు కాబట్టి వచ్చాము, ఇక్కడ స్థానికత మాదే కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తానన్న ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భాస్కర్తో ఈశ్వర్, టీవీ నైన్, విశాఖపట్నం నుంచి.